అంగన్వాడీ పాఠశాల నుండి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చేరే విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే Kakinada I C D S urban project Dummulapeta sector ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐసిడిఎస్ కాకినాడ జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ కొండ ప్రవీణ మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందాయని, అదేవిధంగా పూర్తి నిపుణులైన ఉపాధ్యాయులు అందుబాటులో ఉంటారని అన్నారు. ఐసిడిఎస్ ద్వారా తల్లులకు శిశువులకు అందిస్తున్న పౌష్టికాహారాన్ని, అంగన్వాడీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంగన్వాడీ పాఠశాలలో విద్యార్థులకు నేర్పించిన సృజనాత్మకతను ఈ సందర్భంగా ఆమె పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Kakinada urban project C D P O Jyothi, Dummulapeta sector supervisor Dayamani, anganwadi workers తదితరులు పాల్గొన్నారు.
ఎంఎస్కేస్కి అలాగే మా టీచర్స్కి, తల్లులందరూ కూడా నమస్కారం. అలాగే పిల్లలందరూ కూడా ఆశీస్సులు. సో ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది మాకు అంగన్వాడీలకు ఒక పండగ వాతావరణం. సంవత్సరం అంతా ఆ పిల్లలకు టీచర్స్ నేర్పించిందంతా కూడా ఈరోజు ఆ తల్లుల ముందు పిల్లలతో చేయిస్తూ, పిల్లలు చేస్తున్నది తల్లులు ఎంజాయ్ చేస్తూ ఉండే ఈ వాతావరణం అనేది స్కూళ్ళలో యాన్యువల్ డేలు జరిగేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలంతా. ఓ పిల్లలు కేరింతలు కొడుతూ ఉంటారు. సో మా పిల్లలు కూడా నేర్చుకున్నంత కూడా ఈరోజు ప్రదర్శించడానికి, అలాగే ఈ గ్రాడ్యుయేషన్ చాలామంది మొన్న మీటింగ్ ఎక్కడ శంఖవరంలో ఎంఎస్సీ పీజీలో అయినప్పుడు కాన్వకేషన్ జరిగినప్పుడు మేము వెళ్ళలేకపోయామండి, మేము ఉన్నప్పుడేమో కాన్వకేషన్ జరగలేదు. కానీ ఇప్పుడు పిల్లలకి ఈ వయసు నుంచే చక్కగా కాన్వకేషన్ చేసి గ్రాడ్యుయేషన్ డే నాడు మీరు ఆ సర్టిఫికేట్స్ అందిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది అన్నారు. సో ఇది పిల్లలు రేపు పొద్దున్న ఎదిగిన తర్వాత కూడా ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారన్నమాట, వాళ్ళ ఫొటోస్ చూసుకొని చిన్నప్పుడు మేము అంగన్వాడీకి వెళ్ళినప్పుడు ఇలా గ్రాడ్యుయేషన్ అయింది. సో ఇప్పటి వరకు మరి సిడిపిఓ గారు చెప్పినట్టు పిల్లలకు ఈ వయసులోనే ఎక్కువ బ్రెయిన్ డెవలప్మెంట్ జరుగుతుంది. సో తల్లులకు ఎంతవరకు తెలుస్తుందో, వీటి మీద దృష్టి పెడుతున్నారో లేదు, కానీ మన పిల్లలు మనకన్నా బెటర్ పొజిషన్లో ఉండాలని మనం అనుకుంటాం, అవునా కాదా?
ఉందే ఫైవ్ మినిట్స్.
సో బెటర్ పొజిషన్లో ఉండాలి, మనకన్నా తెలివితేటలతో పిల్లలు ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ వయసు పిల్లలకు ప్రీ స్కూల్ యాక్టివిటీ కంపల్సరీ జరగాలి. జరిగినప్పుడు ఈరోజు కొత్త కాకినాడ ఏరియాలో ఉన్న ప్రైమరీ స్కూల్లో ఈరోజు మనం గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈ పాఠశాలలో మనకు రెండు అంగన్వాడీ కేంద్రాలు నడపడానికి రూమ్స్ కేటాయించారు. ఇందులో భాగంగానే ఈరోజు ఐదు సంవత్సరాలు నిండిన బాలబాలికలందరినీ కూడా ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేయడం కోసము ఈరోజు ఈ సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది. మన హెచ్ఎం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిజంగా గవర్నమెంట్ పాఠశాలల్లో ఉన్న సదుపాయాలన్నిటి గురించి కూడా ఈరోజు తల్లులకు వివరించడం జరిగింది. పిల్లల పట్ల ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోవటము, వాళ్ళ చదువుతో పాటు కోకరికులర్ యాక్టివిటీస్ ద్వారా పిల్లల మానసిక శారీరక అభివృద్ధికి పూర్తిగా తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఉంటుందో స్కూల్ టైమింగ్స్లో టీచర్స్ అంత బాధ్యత తీసుకొని పిల్లల ఓవరాల్ డెవలప్మెంట్కి కృషి చేస్తారు. అలాగే న్యూట్రిషన్ తో కూడిన ఫుడ్ పిల్లలకు వేడివేడిగా సర్వ్ చేయడమే కాకుండా వాళ్ళ ఆరోగ్య పరీక్షలు ఇవన్నీ కూడా పాఠశాలలో జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి ట్రైన్డ్ టీచర్స్ మనకు ప్రభుత్వ పాఠశాలలో ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉంటారు. కాబట్టి ఈ సదుపాయాలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకునే విధంగా తల్లులందరూ పేరెంట్స్ గుర్తించి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని జాయిన్ చేయవలసిందిగా కోరటమైంది. Thank you.